దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మీరందరూ సురక్షితముగాను సంతోషముగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ అందరి భవిష్యత్తు నిమిత్తమై, మీరు చెప్పినటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై దేవునిలో మీరు ఎదుగుచు అంటుకట్టబడుతూ మీ సంఘములోను మీ కుటుంబ జీవితంలోనూ మీరు ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రభు దగ్గర మేము మానక ప్రార్థిస్తున్నాం. దేవుడు తన అనుకూలమైనటువంటి సమయంలో తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించి ఉన్నత స్థాయిలోకి నడిపించి కాపాడాలన్నదే మా ప్రార్థన. అనేక మార్లు మన హృదయంలో కలుగుతున్నటువంటి వేదనలను బట్టి కృంగిపోకుండా మనకు జీవాధారమైనటువంటి మన పరిస్థితులు మార్చేటువంటి మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి వైపు మనం చూస్తూ ముందుకు వెళ్ళినప్పుడు అసాధ్యమైన కార్యాలు మన జీవితంలో సాధ్యం చేస్తూ వస్తాడు ఆయన. మరి ఈ దిన వాక్య ధ్యానాంశంలో గనక మనం వచ్చినట్లయితే, దేవుడు హృదయాలని పరిశోధించేవాడు అని నేను అనేక సందర్భాల్లో మీకు వ్యక్తపరిచాను. ఈ దినాన నా అంశం కూడా అదే. నీ హృదయంలో ఉన్నటువంటి వేదనను మనుషులు కనుగొనొచ్చు, కనుగొనకపోవచ్చు. కానీ నీ హృదయ వేదన ఏది అది ఏదైనాను, ఎంత కఠినమైనదైనాను, నిన్ను కృంగదీసేటువంటి పరిస్థితి ఎంతైనానూ సరే నీ దేవునికి తెలుసు. నీ పరిస్థితి నీ దేవునికి తెలుసు. నీ స్థితి నీ దేవునికి తెలుసు. కొన్ని కొన్ని సందర్భాల్లో దైవ సేవకులైనటువంటి మాకు కూడా కలుగుతున్నటువంటి పరిస్థితులని మీకు జ్ఞాపకం చేసినట్లయితే, పౌలు బహు బహుశక్తి కలిగి దేవుని కోసం పనిచేశాడండి. అపోస్తుడైన పౌలు ఎటువంటి పని చేశాడు అని అంటే, దేవుడు తనని ఏర్పరచుకున్న తర్వాత, దేవుడు తనని అభిషేకించిన తర్వాత అనేక సంఘాల్లో, అనేక ప్రాంతాల్లో దేవుడు పౌలును వాడుకున్నాడు. పౌలు మరి ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పౌలు ఓ మాట అంటాడు. దెసలోనికలు దెసలోనికలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాట ఉంటుంది. కాబట్టి మేము మీ యొద్దకు రావాలనని ఉంటిమి, పౌలను నేను పలుమారు రావాలని ఉంటిని, కానీ సాతాను మమ్మల్ని అభ్యంతరపరచెను. చూడండి, దైవ సేవకుడైనటువంటి పౌలు, దేవుని చేత ఏర్పరచుకొని నడిపింపబడుతున్నటువంటి పౌలుకే అభ్యంతర ఆటంకాలు కలుగుతున్నాయి దేవుని సేవలో. అంటే సేవ చేస్తున్న వారి మీద కన్ను ఎక్కువ ఉంటుందండి దురాత్మ అంధకార సమూహాలకి. వారిని అనారోగ్య పరిస్థితుల్లోనూ ఉంచి అవమానాలకు అప్పచెప్పి భయంకరమైనటువంటి నిందలు గురి చేస్తుంటాయి. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఇక్కడ ఎందుకు చెప్తున్నాడంటే పౌలు ఆ మాట, నేను అనేక మార్లు మీ దగ్గర రావాలి అంటే కానీ సాతాను మమ్మల్ని అభ్యంతరపరిచాను అని.
సాతాను దేవుని బిడ్డలైన వారి మీదే వాడి కన్ను ఎక్కువ ఉంటుంది. వాడు మన కుటుంబంలో ఉన్న వారిని అభ్యంతరపరచవచ్చు, మన పరిస్థితుల్ని మనకు వ్యతిరేక దిశలో తీసుకొచ్చి అభ్యంతరపరచవచ్చు. కానీ అన్నిటికన్నా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి నీ హృదయాన్ని అభ్యంతరపరచవచ్చు, ఇతర మనుషుల వల్ల గాయపరచవచ్చు, నీ గృహంలో ఉన్న వారిని నీ హృదయాన్ని గాయపరిచేలా మాట్లాడుతుండొచ్చు. ఈ దినాన నీ హృదయం ఎక్కడ నలిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉందో, ఈ దురాత్మ అంధకార సమూహాలు ఏ పరిస్థితుల్లో నిన్ను ఇరికించాలని, లేదా ఏ పరిస్థితులు నీ మీదకి తీసుకొస్తే దేవుడి దగ్గర నుంచి నువ్వు తొలగిపోతావనో, అభ్యంతరపడతావనో, ప్రార్థనలో అభ్యంతరపడతావనో, జీవితంలో అభ్యంతరపడతావనో నీ హృదయాన్ని గాయపరుస్తుండొచ్చు. నీ పరిస్థితుల్ని, నీ మనుషుల్ని, నువ్వు నా వారు అని ఎవరినైతే అనుకున్నావో వాళ్ళందరినీ నీకు వ్యతిరేక దిశలో మార్చి ఉండొచ్చు. జ్ఞాపకం చేసుకోండి దినాన వాక్యాన్ని. దైవ సేవకులైనటువంటి వారికే కాదు, దేవుని నమ్మిన బిడ్డలకు కూడా అభ్యంతరం జరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అభ్యంతరం అంటే ఒకటండి, నీ హృదయము కృంగిపోయేటువంటి పరిస్థితికి రావచ్చు. నువ్వు అనుకున్నది కాస్త అనుకోకుండా జరుగుతుండొచ్చు, అనుకోని జరుగుతుండొచ్చు. నీ జీవితంలో భయంకరమైనటువంటి శాపాలు పెడుతుండొచ్చు మనుషులు నిన్ను, భయంకరమైనటువంటి నిందలకు గురి చేస్తుండొచ్చు. అదే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము అని పౌలు అంటాడు. మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెడుతున్న వారమై. ఈ దినాన దేవుడు నీ హృదయాన్ని పరీక్షిస్తున్నాడు నాన్న. అందుకే గాయపడి అభ్యంతరపడిన నీ జీవితానికి వాక్యం అనుగ్రహిస్తున్నాడు. మనుషులు నీకు విరుద్ధంగా లేస్తున్నారంటే దురాత్మ సమూహాలు వాళ్ళని చెదరగొట్టి పంపిస్తున్నాయి. వాళ్ళ మాట నుండి నీ మీద పని చేస్తున్నాయి. మనుషుల మధ్య నిన్ను అభ్యంతరపడేలా చేస్తున్నాయి. నిన్ను భయంకరమైనటువంటి నిందలకు గురి చేసే విధంగా చేస్తున్నాయి. కానీ నీ హృదయాన్ని పరీక్షించు దేవుని వైపు నువ్వు చూడగలిగితే, నీ హృదయాన్ని ఆయనకి సమర్పించగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాన్ని చేస్తాడు. దేవుడు భయంకరమైనటువంటి బానిసత్వపు కాడి క్రింద ఉన్న కాడి క్రింద బ్రతుకున్నటువంటి నీ జీవితంలాగా నీకు అనిపిస్తుందేమో, వాటి నుంచి నిన్ను విడిపిస్తాడు. నీకు ఏ రకమైనటువంటి సమస్యలను సరే నిన్ను కృంగదీస్తుంది అది దేవుడు ఖచ్చితంగా నిన్ను వాటిని వాటన్నిటి నుండి విడిపించి ఉన్నత స్థాయిలో నిలబెడతాడు.
ఎందుకంటే తన రాజ్యమునకు మహిమనకును మిమ్మును పిలుచుకున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. ఈ దినాన్ని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నా జీవితంలో దేవుడు నాకు నేర్పిన పాఠాలను బట్టి కూడా అనేక మార్లు మిమ్మల్ని హెచ్చరించాను, మిమ్మల్ని గద్దించాను, మిమ్మల్ని ధైర్యపరిచాను, మీ హృదయ వేదన తొలగించడానికి ప్రార్థన చేశాను. ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడి సహోదరుడా, తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వాని ఎడల మీలో మీలో ప్రతి వాని ఎడల నేను అదే రకంగా నే నడుచుకున్నానని పౌలు తెస్సలోనికీయులకు రాసిన పత్రికతో వాళ్ళతో అంటుంటాడు సంఘంతో. తండ్రి స్థాయిలో ఒక దైవదాసుడు మాకు ఖచ్చితంగా ఉండాలండి. మనల్ని హెచ్చరించే వాళ్ళు, ధైర్యపరిచేవాళ్ళు. ఆ రకమైనటువంటి స్టేజ్లో దేవుడు మమ్మల్ని పెట్టినప్పుడు మేము దాన్ని స్వీకరించి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మిమ్మల్ని ధైర్యపరుస్తున్నాం. దేనికోసం? ముందున్నటువంటి భవిష్యత్ కాలాల్లో మీరు గొప్పవారు కావాలా. ఈ చిన్న చిన్న రకమైనటువంటి పరిస్థితులకి మీరు కృంగిపోయి దేవుని యందటి విశ్వాసాన్ని కోల్పోయి బ్రతకూడదు. మీరు గొప్పవారు కావాలా, గొప్ప స్థాయిలోకి రావాలా. అందుకే మా ప్రార్థన, అందుకే ఈ వాక్యం అనుదిన దేవుని వాగ్దానాన్ని మీకు అందిస్తున్న రీతిని బట్టి మీరు ధైర్యం తెచ్చుకోవాలి. మీ హృదయం కృంగిపోకూడదు, మీరు ఎక్కడ అభ్యంతరపడకూడదు. దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని కట్టడి చేసేవారుగా మీరు మారాలి, వాడిని తరిమి కొట్టేవారుగా మీరు మారాలి. ప్రతి పరిస్థితిలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీరు ఏ విషయములోనూ విసుకక ప్రార్థించాలి. మరి దినాన వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యం తెచ్చుకున్నావా? నీ హృదయాన్ని ధైర్యంతో నింపుకున్నావా? దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను అభ్యంతరపరిచేటువంటి పరిస్థితులు ఏ ఉన్నని ఈరోజు తొలగిపోబోతున్నాయి యేసునామంలో. నిన్ను నీ కుటుంబాన్ని బాధించి ఇదిగో మిమ్మల్ని భయంకరమైనటువంటి నిందలకు అవమానాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు యేసునామంలో తొలగిపోబోతున్నాయి. పరిశుద్ధ ఆత్మ దేవుడు బహుబలముగా పని చేయబోతున్నాడు. దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ఉంచి గొప్ప వారినిగా మార్చబోతున్నాడు. మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మీరు అన్ని విషయంలో వర్ధిల్లాలి, సౌఖ్యంగా ఉండాలి నాన్న. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. బలహీనమైనటువంటి పరిస్థితులను కృంగదీస్తూ నీ నీ జీవితాన్ని అతలాకుతలం చేయాలని, నీ కుటుంబ జీవితాన్ని, యవ్వన జీవితాన్ని ఏ పరిస్థితులైతే అధిగమిస్తున్నాయో, నీ మీదకి వచ్చి పడుతున్నాయో ఆ పరిస్థితులన్నింటినీ దేవుడి దినాన్ని అనగద్రొక్కబోతున్నాడు.
నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని కాచి దాచి కాపాడి సజీవుల లెక్కలు నిలబెట్టిన రీతిని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వాళ్ళు కలిగిన అభ్యంతరకరమైనటువంటి పరిస్థితుల నుంచి ఈ దినాన్ని విడిపించబోతున్నావని, వారి హృదయాల్ని పరీక్షించి మరీ ప్రభావ వారి బాధను గుర్తిరిగి ఉన్నావని నీ వారికి గుర్తు చేసిన రీతిని బట్టి నీకు వందనాలు. అయా హృదయాలను పరిశోధించి దేవా, పరిశీలించి దేవా, మా జీవితంలో నీకు ఆయాసకరమైనటువంటి పరిస్థితులు ఏమన్నా ఉన్న వాటిని విడిచిపెట్టుకోవడానికి ప్రభావ అనేక మార్లు నీవు వాక్యం ద్వారా మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినాన్ని బిడ్డల్ని కృంగదీస్తూ, బిడ్డల కుటుంబాన్ని కృంగదీస్తూ, భార్యాభర్తల మధ్య అభ్యంతరం, తల్లిదండ్రులు బిడ్డల మధ్య అభ్యంతరం ప్రభావ, వ్యాపారంలో అభ్యంతరం, కుటుంబంలో అభ్యంతరం, ఉద్యోగంలో అభ్యంతరం, చదువులో అభ్యంతరం ప్రభావ, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అభ్యంతరాలకరమైనటువంటి స్థితిలో ఆ రకంగా ఆటంకాలని ఆ బిడ్డలకి కలుగు చేస్తున్న దురాత్మ లూసిఫర్ సమూహం ఇప్పుడే కాలిపోవును గాక యేసు నామములో. బిడ్డలకి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. బిడ్డల జీవితంలో విజయమును ప్రభావనైనా మరి ఏది తలపెట్టిన అందులో విజయము పొందుకుందరు గాక. నీకు వందనాలు. ఆర్థిక రకమైనటువంటి వనరుల ప్రవణ ప్రవణ సమస్యతో ప్రవణన, ఇదిగో ఆర్థిక లేమితో ప్ర కృంగిపోతూ అప్పులతో ప్రవణన భయంకరమైనటువంటి అవమానాన్ని ఎదుర్కొంటున్న బిడ్డలకి ఇప్పుడే యేసు నామములో సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఆ బిడ్డలను ఆ రకంగా అప్పులకు గురయ్యేటట్లు, అవమానాలకు గురయ్యేటట్లు, కన్నీటికి నిట్టూర్పు గురయ్యేటట్లు చేసిన ప్రతి రకమైనటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహం బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. కుటుంబాల మధ్య చిచ్చు, భార్యాభర్తల మధ్య చిచ్చు, అసమాధానం ప్రవరణ, భార్యాభర్తలు విడిపోయేటట్లుగా చేసి ఈ వాక్యాన్ని వింటున్న ప్రవరణ బిడ్డల్లో ఎంతమంది అయితే భార్యాభర్తలు విడిపోయి ఉన్నారో వాళ్ళు ఇప్పుడే ప్రవరణ వారి హృదయాలతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. విడిచిపోయిన భర్త తిరిగి వచ్చినట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం. విడిచిపోయిన భార్య తిరిగి వచ్చినట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం. మా కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల్లో ఎంతమంది అయితే ప్రభు ఉద్యోగులు ఏమైతే బాధపడుతున్న బిడ్డలకు మంచి మంచి ఘనమైనటువంటి ప్రవణన, వాళ్ళకి ఘనమును ప్రవణ, ఆశీర్వాదాన్ని ప్రవణన వచ్చేటువంటి ప్రవణన, వారి కుటుంబం మొత్తం దీవింపబడేటువంటి ప్రవణన స్థితిలోకి వారిని తీసుకువెళ్ళమని ప్రార్థిస్తున్నాం. అటువంటి మంచి హెచ్చింపు స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగాలను బిడ్డలకు అనుగ్రహించండి. మరి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న బిడ్డలలో ఎంతమందికి అయితే వివాహాలు జరగలేదు, బిడ్డలకి ఘనముగా వివాహాలు, మంచి మంచి నీ చిత్తంలో ఉన్నటువంటి సంబంధాలు వచ్చి వివాహాలు జరుగును గాక. ఎంతమంది అయితే బిడ్డలు అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ ఈరోజు అనారోగ్య పరిస్థితులు, అది sugar, B P, thyroid, asthma, kidney problem, lungs problem, heart problem, liver problem problem, spondylitis, arthritis, P C O D, గర్భసంచి ప్రాబ్లం ప్రభావనైనా, ఇదిగో ప్రభావనైనా, ఇదిగో ప్రభావనైనా భయంకరమైనటువంటి దీర్ఘకాలపు వ్యాధులు ఏవైనా ఇప్పుడే బిడ్డలకి సంపూర్ణమైనటువంటి స్వస్థత కలుగునుగాక.
పరిపూర్ణమైనటువంటి స్వస్థత కలుగునుగాక. అన్యాయంగా కోర్టు కేసులో ప్రభునైనా ఇదిగో ప్రభునైనా ఇరుక్కుని బాధపడుతున్న బిడ్డలకి ప్రభునైనా న్యాయము తీర్చమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల పక్షాన ప్రభుని వ్యాజ్యం ఆడమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది మా ప్రియ బిడ్డలు ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విదేశాల్లో నుండి వింటున్నారో బిడ్డలందరూ కుటుంబాలను ఆశీర్వదించి వారి తలల మీద దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. విదేశీయానం కోసం, చదువు నిమిత్తమై, ఉద్యోగ నిమిత్తమై, ప్రయత్నం కోసం ప్రభున ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. మరి ప్రభుని ఈ దినాన్ని వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాన్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డలు నింపి నడిపించండి. సమస్త విధమైనటువంటి కృపలతో కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ, మరి ప్రభావం భయంకరంగా కురుస్తున్నటువంటి వర్షాల నుండి ప్రభావ బిడ్డలకి ఓ ఊరటను అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే లోతట్టు ప్రాంతాలు ఇరుక్కుని ప్రభావం భయంకరమైనటువంటి వేదనకు గురవుతున్నారు బిడ్డలందరికీ ప్రభావ ఇదిగో నీ సహాయాన్ని అందులాగిన ప్రభావనైనా అధికారుల హృదయాన్ని ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం. వాతావరణాన్ని ప్రభావ సకల విధమైనటువంటి పరిస్థితులు ప్రభు నీ స్వాధీనంలో ఉన్నాయి. ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించి నీ కృప నీ సమాధానంతో మమ్మల్ని మా కుటుంబాన్ని కాపాడమని, దేశంలో జరుగుతున్నటువంటి సకల విధమైనటువంటి అల్లరుల నుండి ప్రభావ బిడ్డల్ని విడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.